వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఏఐటీయూసీ తదితర కార్మిక సంఘాలు పట్టణంలో చేపట్టిన జాతీయ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేశాయని ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పి సుబ్బరాయుడు అన్నారు. నేడు ఏఐటీయూసీ అనుబంధ రంగాలైన బ్యాంకింగ్, మున్సిపల్, సివిల్ సప్లై, హమాలీ, ఆటో, అంగన్వాడీలు, భవన నిర్మాణ కార్మికులు తదితర సంఘాల ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి గాంధీ రోడ్డు మీదుగా మార్కెట్ యార్డ్ వరకు కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలని, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాలని, కనీస వేతనాలు 26,000 రూపాయలు ఉండాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేయాలని వారు భారీ కార్మిక ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పి సుబ్బరాయుడు మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ సర్కార్ పరిశ్రమల్లో 10 గంటల పని విధానాన్ని తీసుకొచ్చి కార్మిక ద్రోహిగా చరిత్రకెక్కరన్నారు. రాష్ట్ర సంక్షేమ బోర్డు చైర్మన్గా దాదాపు 11 సంవత్సరాలుగా నియామకాలే లేకుండా కార్మిక సమస్యలు పెడచెవిన పెడుతూ కేంద్రం తెచ్చిన ఈ విధానాన్ని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అమలుకు సిద్ధపడిందన్నారు. రాష్ట్రంలో 73 షెడ్యూల్ కార్మిక వర్గాలకు వేతనాల పెంపుకు పని ప్రదేశాల్లో యజమానికి కార్మికులకు వేతనాల్లో బేరసారాల హక్కును కూడా తీసేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ కార్మికులకు 6 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, 2 సంవత్సరాలుగా సరెండర్ లీవ్ల ఎన్కాష్మెంట్ విడుదల లేవని, రిటైర్డ్ అయిన కార్మికుల గ్రాటిట్యూడ్ చెల్లింపు చేసే పరిస్థితి లేదని, ఈ దశలో 12వ పిఆర్సీ రాష్ట్ర ప్రభుత్వం అటకెక్కించిందన్నారు. ఈ దశలో ఈ సార్వత్రిక సమ్మె ఒక గుణపాఠంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మారుతోందన్నారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి రామయ్య మాట్లాడుతూ ఎయిర్ లైన్స్, విద్యుత్, రైల్వేలు, రోడ్డు ట్రాన్స్పోర్ట్, ఓడరేవులు, గనులు అన్నింటినీ కేంద్ర ప్రభుత్వం అంబానీ, ఆదానీలకు అప్పజెప్పి వారి ఆర్థిక అభివృద్ధి, సామాన్యుల జీవన ప్రమాణాల పెరుగుదల అంటూ పచ్చి అబద్ధాలు ఆడుతున్నారన్నారు. అడవుల్లోని అటవీ సంపదను, ఖనిజాలను కార్పొరేట్ శక్తులకు గుండు గుత్తగా అప్పజెప్పను ఆపరేషన్ కగార్ పేరుతో అక్కడ నివసిస్తున్న ఆదివాసీలను, నక్సలైట్లను అత్యంత కిరాతకంగా ప్రభుత్వం పోలీసులచే హత్యగావించేస్తుందన్నారు. యావత్ భారతీయ సమాజం ఈ సరైనటువంటి విధానాలు కాదని కేంద్ర ప్రభుత్వానికి నిరసనల ద్వారా తెలియజేస్తుంటే వాటిని మోడీ సర్కార్ పట్టించుకుంటున్న పాపాన పోలేదని, కార్పొరేట్లే బీజేపీకి ముఖ్యమైందని అన్నారు. ఈ విధానాలు విడనాడకపోతే భవిష్యత్తు మరో కార్మిక స్వాతంత్ర పోరాటం నిర్వహిస్తారని ఆయన హెచ్చరించారు. ఏఐబిఏ పట్టణ కార్యదర్శి గంగా సుధాకర్ మాట్లాడుతూ దేశానికి వెన్నెముక్క లాంటి ప్రభుత్వ బ్యాంకులను, ఇన్సూరెన్స్ కంపెనీలను దివాలా తీయించే విధానాలకు మోడీ సర్కార్ స్వస్తి పలకాలని ఆయన అన్నారు. ఇప్పటికే చాలా బ్యాంకుల పరిస్థితి అగమ్య గోచరంగా నూతన ఆర్థిక సరళీకరణ విధానాల మూలంగా తయారైందన్నారు. ప్రజలకు అందించే సేవలు సైతం అమ్మకానికి పెట్టారన్నారు. ఒకనాడు బ్యాంకుల జాతీయకరణ పోరాడి కమ్యూనిస్టులు అండతో ప్రజలకు సబ్సిడీ రుణాలను అందించే స్థితికి వచ్చామని, కానీ నేడు బ్యాంక్ లూటీదారులుగా మారిన కార్పొరేట్ల చేతుల్లో చితికిపోతున్నామని, వీరికి కేంద్రం పూర్తిస్థాయిలో అండదండలు అందించడమే అన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు నజీర్, ఎంపీజే రాష్ట్ర కార్యదర్శి సలీంలు మాట్లాడుతూ, దేశంలో ప్రజలకు సేవ చేయాలని ప్రజలు ప్రజాస్వామ్యంగా ఓట్లేసి ఎన్నుకుంటే పాలకులు మాత్రం గద్దెనెక్కుతూనే దేశ సంపదనంతా కార్పొరేట్లకు పంచిపెట్టడానికి సిద్ధపడ్డారన్నారు. ఈ దశలో దేశ ఆర్థిక వ్యవస్థను కార్పొరేట్ శక్తుల నుండి కాపాడుకోను కేంద్రంలో 13 కేంద్ర కార్మిక సంఘాలు నేటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేశాయని, అందుకు ఉద్యోగ కార్మికులకు అభినందనలు తెలిపారు. ఏఐటియుసి పట్టణ అధ్యక్షులు ఎన్ చైతన్య అధ్యక్షతన సాగిన ఈ ర్యాలీలో Auto Drivers and Workers Union పట్టణ అధ్యక్ష కార్యదర్శులు శ్రీను why Hari, municipal workers union పట్టణ కార్యదర్శి మధు, ఆఫీస్ బేరర్స్ నాగరాజు, రాజేష్, సురేష్, నిర్మల జ్యోతి, ప్రమీలమ్మ, వెంకటలక్ష్మమ్మ, సివిల్ సప్లై హమాలీ యూనియన్ జిల్లా కార్యదర్శి గురువయ్య, Anganwadi Workers and Helpers Association నాయకురాలు కుర్ర శ్రీవాణి, భవన నిర్మాణ కార్మిక సంఘం పట్టణ కార్యదర్శి యోసోబ్, శ్రీనివాసులు రెడ్డి, రమేష్ రెడ్డి, ఏఐవైఎఫ్ పట్టణ కార్యదర్శి పీటర్, ఏఐవైఎఫ్ పట్టణ కన్వీనర్ దస్తగిరి తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.